నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member AE Nagaraj Goud Dhone పట్టణం కొండపేటలో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రావణ మాస నాగుల పంచమి సందర్భంగా దేవాలయానికి ప్రత్యేక పూజలు చేయడానికి రావడం జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వము మేనిఫెస్టోలో తెలుగుదేశం గవర్నమెంటు ధూపదీప నైవేద్యాలకు నిధులను మంజూరు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాదాపుగా ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అవుతున్నా ఇంతవరకు ధూపదీప నైవేద్యానికి గ్రామీణ ప్రాంతాలు, చిన్న చిన్న దేవాలయాలకు పూజారులుగా ఉండి కేవలము భక్తులు ఇచ్చే చందాల ద్వారానే జీవించే భక్తులకు, పూజారులకు ఎటువంటి డబ్బులు లేవు, ఎటువంటి ఇది లేదు. కేవలం 5,000 రూపాయలు ధూపదీప నైవేద్యం కింద వాళ్ళు కేటాయిస్తే ఈరోజు వాళ్లకు కొంత భూపతి, తర్వాత దేవాలయాల్లో పూజలు చేయడానికి జరుగుతుంది. రౌడీలను, దొంగలను, ముఠా కక్షలను, హత్యలను, మానభంగాలను నిరోధించేది పోలీసులైతే, ఊర్లోకి గ్రామంలోకి క్షుద్రశక్తులు, కలేరా, మలేరియా, ఇతరత్ర దుష్టశక్తులు ఇవన్నిటిని రానియకుండా దేవతలు, గ్రామ దేవతలు, దేవుళ్ళే అడ్డుకుంటారు. కానీ వాళ్ళను చైతన్యవంతం చేసి బలోపేతం చేయడానికి పూజారుల పాత్ర కీలకమైనది. అయితే పూజారులు నిత్య జీవితం యాచకంగా జీవిస్తూ ఎటువంటి ఇది లేకుండా, జీతభత్యాలు లేకుండా జీవిస్తున్నారు. అదేవిధంగా పూజారికి పిల్లనియ్యాలంటే కూడా ఎవరు పిల్లనియ్యడం లేదు. ఎందుకంటే ఆయనకు ఎటువంటి జీతం ఉండదు, పెన్షన్ ఉండదు, ఏముండదు. కేవలం 5,000 రూపాయలు పెన్షన్ మంజూరు చేస్తే కూడా ఆ పెన్షన్ మీద అతను ఆ దేవాలయంలో నిత్యం దీపారాధన చేస్తూ, ఒక దేవాలయంలో దీపారాధన చేసి పూజా పురస్కారాలు చేస్తే ఆ ఊరంతా సుభిక్షంగా ఉంటుంది. ఎక్కడైతే పూజా పురస్కారాలు చేయకుంటారో ఆ దేవాలయంలో దేవతలు ఉండరు. పూజా పురస్కారాలు జరిగిన చోట క్షుద్రశక్తులు విలయతాండవం ఆడతాయి. కనుక భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో ధూపదీప నైవేద్యానికి వేలాది రూపాయలు ఇస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతవరకు ధూపదీప నైవేద్యాలు, ఆ రోజు ధూపదీప నైవేద్యాలు నిధులు మంజూరు చేస్తామన్నందుకే సర్వదేవతలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీకి దేవతల సహకారంతో పూజారులు కూడా అఖండ దీపారాధన పూజలు చేసి వాళ్ళందరూ పూజా ఫలితమే ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఈరోజు హిందూ దేవాలయాలకు ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం దురదృష్టకరము. అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి వచ్చే ఆదాయ వనరుల నుంచే క్రైస్తవ చర్చిలకు, ముస్లిం ప్రార్థనా మందిరాలకు, ఒక ఊర్లో ఎన్ని మందిరాలు ఉంటే అన్ని మందిరాలకు 10,000 రూపాయలు కేటాయిస్తూ మౌలానాలకు, అజాదులకు, పాస్టర్లకు, రుణాలు మంజూరు చేస్తూ కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తే, శ్రీశైలము మల్లన్న, భ్రమరాంబికాదేవి, తిరుపతి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి నిధులు వేల కోట్ల రూపాయల డబ్బులను దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేసే ఉద్యోగులకు జీతభత్యాలు, తర్వాత ఆ డబ్బుల్లో నుంచే దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి క్రైస్తవ చర్చిలకు, ముస్లిం ప్రార్థనా మందిరాలకు డబ్బులు ఇస్తుంటే, మళ్ళా వాళ్ళకు హాజీ యాత్రలకు, యెరూషలేంకి, ఇతర ప్రాంతాలకు కూడా ప్రభుత్వం డబ్బులు, నిధులు కేటాయిస్తుంటే, తర్వాత పీర్ల పండుగలకు కూడా కోట్లాది రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేటాయిస్తే, ఈరోజు శ్రావణ పౌర్ణమి సందర్భంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూజలు జరుగుతుంటే, పూజారులకు కేవలము 5,000 రూపాయలు పింఛన్ కూడా ఇవ్వకపోవడము దురదృష్టకరము. వెంటనే రాష్ట్రంలో ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు ధూపదీప నైవేద్యానికి మంజూరు చేయాలని, అలా చేయకపోతే రేపు జరగబోయే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో పూజారుల పాత్ర కూడా ఫలిస్తుంది. ప్రజలు కూడా వ్యతిరేకమవుతారు కనుక వెంటనే ధూపదీప నైవేద్యానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము 5,000 రూపాయలు ధూపదీప నైవేద్యానికి పూజారులకు చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు.